Chicken fry recipe ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు అస్సలు వదిలిపెట్టరు. లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ముందుగా మసాలాకు కావాల్సినవి హాఫ్ కప్పు ధనియాలు, 2 టేబుల్ స్పూన్ గసగసాలు, 2 టీ స్పూన్స్ జీలకర్ర, 4 లవంగాలు, 4 ఇలాచి, 1 ఇంచ్ అల్లం ముక్క, 10 వెల్లుల్లి రెబ్బలు. అల్లం ముక్కని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న స్పైసెస్ని అన్నీ వేసి ఒక 2 to 3 minutes వేగనివ్వాలి. ఇది మంచి అరోమా వస్తుందండి. అరోమా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్ పట్టుకోవాలి. పౌడర్ పట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ 700 గ్రామ్స్ chicken తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మీకు chicken అనేది నీసు స్మెల్ రాకుండా ఉండాలంటే లెమన్ అండ్ సాల్ట్ వేసి కడిగితే నీసు స్మెల్ అనేది ఉండదు. ముందుగా మనం chicken మ్యారినేట్ చేసుకోవాలి. మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలాని మొత్తం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. ఇక్కడ మీ స్పైసీ తగ్గట్టుగా మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. 3 టీ స్పూన్స్ ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిక్కటి కమ్మని పెరుగు తీసుకోవాలి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల పెరుగుని తీసుకుంటున్నాను. పెరుగు మొత్తం చికెన్లో కలిసే విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 to 2 hours marinate చేసి పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే 3 to 4 hours కూడా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఇలా ఎక్కువసేపు మ్యారినేట్ చేయడం వల్ల chicken fry అనేది జ్యూసీగా tasty గా వస్తుంది. పెరుగు వేయడం వల్ల జ్యూసీనెస్ అనేది చికెన్కి యాడ్ అవుతుంది. సేమ్ టెండర్ చికెన్ లాగా ఉంటుందండి. పెరుగు వేయడం వల్ల బాడీలో హీట్ కూడా పెరగదు. ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 3 డొక్కులు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ chicken fry కాబట్టి మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుందండి. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని ఒక 10 to 15 minutes మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి చికెన్లోంచి వాటర్ అనేది ఈ విధంగా వచ్చి ఉంటుందండి. 2 రెబ్బల కరివేపాకు వేసుకుని మరొకసారి కలుపుకుని ఒక 20 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన చికెన్ అనేది ఈ విధంగా వేగి ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టుకుని నేను మగ్గించుకుంటున్నాను. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన చికెన్ అనేది ఈ విధంగా fry అయి ఉంటుంది. మీరు ఇంకా fry చేసుకోవాలంటే ఇంకొక 5 to 10 minutes మూత పెట్టుకుని కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ recipe మీలో ఎవరైనా చేసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.